ఆంధ్రప్రదేశ్ బైపీసీ విద్యార్థులకు కోర్సులకు సంబంధించిన నేటి విద్యా అప్డేట్లు. వైద్య, దంత వైద్య కౌన్సెలింగ్ ఎంబీబీఎస్, బీడీఎస్. వైద్య, దంత వైద్య కళాశాలల్లో ప్రవేశాల కోసం డాక్టర్ ఎన్ టి ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఆగస్టు పద్నాలుగున తాత్కాలిక ప్రాధాన్యత జాబితాను విడుదల చేసింది. దీనిపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే అభ్యర్థులు నిర్ణీత గడువులోపు తెలియజేయవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ నీట్ మైనస్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సెలింగ్లో మొదటి విడత వెబ్ ఆప్షన్ల ఎంపిక ప్రక్రియ ఆగస్టు పంతొమ్మిది నుంచి ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతోంది. అభ్యర్థులు ఈ గడువులోగా తమకు నచ్చిన కోర్సులు, కళాశాలలను ఆన్లైన్లో ఎంచుకోవాలి. హార్టికల్చర్, వెటర్నరీ, అగ్రికల్చర్ కోర్సుల కౌన్సెలింగ్. వెటర్నరీ ఆంధ్రప్రదేశ్లోని Sri Venkateswara veterinary university S V V U B V S C and A H కోర్సుల్లో ప్రవేశాల కోసం ఏపీ ఏపీసెట్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకుల ఆధారంగా కౌన్సెలింగ్ నిర్వహిస్తుంది. ఈ ప్రవేశాలకు సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ ఇప్పటికే ముగిసింది. Web counselling, mop up counselling schedule కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలి. Horticulture doctor Y S R horticultural university diploma in horticulture కోర్సులో ప్రవేశాల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. అడ్మిషన్ల ప్రక్రియకు సంబంధించిన మరింత సమాచారం కోసం అభ్యర్థులు యూనివర్సిటీ అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. Agriculture Andhra Pradesh agricultural university B S C agriculture counselling కోసం వెబ్ ఆప్షన్ల ప్రక్రియ సెప్టెంబర్ మొదటి వారం నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇప్పటికే ముగిసింది. అభ్యర్థులు తమ ర్యాంక్, కేటగిరీ, కళాశాల ప్రాధాన్యత ఆధారంగా సీట్లను పొందవచ్చు. డిప్లొమా ఇన్ మెడికల్ కోర్సులు దరఖాస్తులు ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పారామెడికల్ కళాశాలల్లో వివిధ పారామెడికల్ డిప్లొమా కోర్సుల ప్రవేశాల కోసం దరఖాస్తులు గతంలో ఆహ్వానించబడ్డాయి. సాధారణంగా ఈ కోర్సులకు ఇంటర్ బైపీసీలో వచ్చిన మార్కుల ఆధారంగా ఎంపిక జరుగుతుంది. అడ్మిషన్లు, కౌన్సెలింగ్ వివరాల కోసం అభ్యర్థులు Andhra Pradesh State Alliance for Health Professionals A P S A H P C వెబ్సైట్ను సందర్శించవచ్చు. ప్రభుత్వ కళాశాలల్లో కోర్సులు diploma in medical lab technician, diploma in medical imaging technician, diploma in ophthalmic assistant వంటి అనేక డిప్లొమా కోర్సులు అందుబాటులో ఉన్నాయి.